ఈ ముంపు గ్రామాలని అదేవిధంగా ఎక్కడైతే గోదావరి పరివాహక ప్రాంతాల్లో ఉన్న ముంపు ప్రదేశాలన్నింటినీ కూడా పరిశీలించి రమ్మని, అక్కడ ఉన్న ప్రజలకి భరోసా కల్పించమని, రైతులను ఆదుకోమని గౌరవ చంద్రబాబు నాయుడు గారు నిన్న ఈ రోజు కలిపి ఒక మంత్రుల బృందాన్ని అయితే మమ్మల్ని అందరినీ కూడా పంపించడం జరిగింది.
ఇంకేం వాగుతాడు.
అందులో భాగంగానే గౌరవ అచ్చెన్నాయుడు గారు, అగ్రికల్చర్ మినిస్టర్ గారు, నేను, అదేవిధంగా మన ఇక్కడ లోకల్ మినిస్టర్స్ అయిన ఇరిగేషన్ మినిస్టర్ గారు మన నిమ్మల రామానాయుడు గారు, అదేవిధంగా లోకల్ మినిస్టర్స్ దుర్గేష్ గారు, ఇక్కడ సుభాష్ గారు అందరూ కలిపి ఇంచుమించుగా నిన్న మార్నింగ్ నుంచి ముంపు ప్రాంతాలని, రీహాబిలిటేషన్ సెంటర్స్ అన్నింటినీ కూడా పరిశీలించడం జరిగింది. ఎక్కడైతే ముంపు గ్రామాలు ఉన్నాయో ఆ ముంపు గ్రామాల ప్రజలందరినీ తీసుకొచ్చి సురక్షిత ప్రాంతాలకు తీసుకురావడం, అక్కడ వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూసుకునే బాధ్యత కూడా గవర్నమెంట్ తీసుకుంది. డిజాస్టర్ మేనేజ్మెంట్ నుంచి అదేవిధంగా గవర్నమెంట్ నుంచి కూడా ఫుల్ ఫ్లెజ్డ్ గా వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా వాళ్ళకి ఏదైతే లైవ్లీహుడ్ కావాలో వాటన్నిటినీ కూడా ఒక 25 కేజీలు బియ్యం, అదేవిధంగా పప్పులు, ఉప్పులు అన్నీ కూడా వాళ్ళకి కావాల్సిన సరంజామా అంతా కూడా ఇచ్చి వాళ్ళు ఆదుకోవడం జరిగింది. అదేవిధంగా కొంతమందికి అయితే వండుకోలేని పరిస్థితులు ఉన్న వాళ్ళందరికీ కూడా భోజనాలు కూడా 3 పూట్ల భోజనాలు ఏర్పాటు చేసి వాళ్ళందరికీ కూడా అకామిడేషన్ కూడా ఇవ్వడం జరిగింది. అవి కాకుండా మేమందరూ కూడా చాలా ముంపు ప్రాంతాలు చూసాం, చాలా వ్యవసాయ ఆధారిత గ్రామాలు కూడా తిరిగాము. అక్కడ మనం చూస్తే అన్ని పంట పొలాలు కూడా ఇంచుమించుగా చెప్పాలంటే పూర్తిగా నేలమట్టం అయిపోయి మునిగిపోయి ఈ టైంలో అంటే ఉడిచిన తర్వాత విత్ ఇన్ 45 days కి పంటలు కూడా చాలా ప్రాబ్లం గా ఉన్నాయి. వాటిని తిరిగి మళ్ళా రిస్టోర్ అయ్యే పరిస్థితి లేదు. వాటన్నిటికీ కూడా పంట నష్టం గవర్నమెంట్ చెల్లించాలి, రైతులను కూడా ఆదుకోవాలి. అదేవిధంగా ఎక్కడెక్కడైతే ఇరిగేషన్ వర్క్స్ ఎక్కడెక్కడైతే పెండింగ్ ఉన్నాయో అవన్నీ కూడా కలెక్టర్ గారితో మాట్లాడడం జరిగింది. ఇక్కడికి నేను వచ్చిన తర్వాత మనకి కోటిపల్లి ఈ రీచ్ ఇదంతా కూడా చూసిన తర్వాత కూడా సుమారుగా వాటర్ కూడా చాలా ఎక్కువగా, అంటే ఆల్రెడీ సెకండ్ వార్నింగ్ లో ఉంది ఇక్కడ గోదావరి. థర్డ్ వార్నింగ్ వచ్చేసరికి మళ్ళీ ఇబ్బంది పడతాం. ఇబ్బంది పడకుండా ఒకవేళ ఇన్ కేస్ థర్డ్ వార్నింగ్ కనుక జరిగితే అక్కడున్న ప్రజలు ఏ పరివాహక ప్రాంతాలకి అంటే మాక్సిమం ఎక్కడికి బయటికి తరలించాలి అని ఆలోచించడమే కాకుండా ప్రెగ్నెంట్ లేడీస్ ని కూడా ఎస్పెషల్లీ ఒక సపరేట్ చేసి వాళ్ళు నియర్ బై పిహెచ్సిస్ పంపించడం, బెడ్ రిడెన్ ఉన్న ఓల్డ్ పీపుల్ ని కూడా అందరినీ పంపించడం అన్ని కూడా జరిగినాయి. ఇవన్నీ మనకి ఏఎస్ఆర్ జిల్లాలో కూడా ఎక్కువగా మనకి వరద ప్రభావిత ప్రాంతాలు ఎక్కువ కనిపిస్తున్నాయి కాబట్టి అక్కడున్న కలెక్టర్ గారు కూడా వెంట వెంటనే అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకుని ఎక్కడ కూడా ఎవరికి ఇబ్బంది లేకుండా ప్రాణ నష్టం జరగకుండా ఉండే పరిస్థితి కూడా కనిపిస్తుంది. ఇందాకే దురదృష్టకర సంఘటన మనకి గన్నవరంలో విజయ్ అని ఒక 26 సంవత్సరాల యువకుడు గల్లంతు అవ్వడం జరిగింది. ఆ అబ్బాయికి ప్రభుత్వం తరపు నుంచి ఆ కుటుంబానికి సహాయ సహకారాలు అందించడం జరుగుతుందండి. ముఖ్యంగా ఇక్కడ చూసాం, ఇక్కడికి వచ్చేసరికి మొత్తం ఆ గట్టు కూడా చాలా ఇబ్బంది పడే పరిస్థితి. ఇక్కడ ఉన్న ప్రజలు కూడా చెప్పడం ఏంటంటే అది కనుక ఏదైనా ప్రాబ్లం జరిగితే మేము అందరం మునిగిపోతాము అని చెప్పి వాళ్ళందరూ కూడా భయపడుతున్నారు. అయితే 20 సంవత్సరాల నుంచి అది అక్కడే అలానే ఉంది. విషయం ఏంటంటే ఇక్కడికి వచ్చిన తర్వాత నేను ఒకటైతే అబ్జర్వ్ చేశాను, లాస్ట్ 5 సంవత్సరాలు కూడా ఇలాగే వరదలు వచ్చింది. వరదలు వచ్చినా కూడా ఎవరు కూడా ఏ రోజు ఇక్కడికి వచ్చి కనీసం వచ్చి రాజకీయ నాయకులు కానీ మంత్రులు కానీ లోకల్ ఎమ్మెల్యేస్ కానీ వచ్చి చూసిన సందర్భాలు కూడా లేవు. సో మేము ఎక్కడ మాక్సిమం ఇక్కడికి మేమందరం కూడా మంత్రుల బృందం వచ్చి ఎప్పుడైతే చూసామో ప్రజలకు ఒక భరోసా వచ్చింది, ప్రజలకు ఒక నమ్మకం వచ్చింది.
ఇక్కడికే కాదండి, కాకినాడ వరకు ఉంటుందండి.
ఆ నమ్మకం బేస్ చేసుకుని ఇప్పుడు ఎస్సీ గారిని అడిగాను ఏంటి దాని పర్మనెంట్ సొల్యూషన్ అని అడిగితే కంపల్సరీగా దానికి వాల్ కట్టడానికి మనకి 57 కోట్లు అవుతుందండి ఎస్టిమేషన్ వేసి పంపించామన్నారు. డెఫినెట్ గా డిజాస్టర్ మేనేజ్మెంట్ నుంచా లేకపోతే మనకి సెంట్రల్ గవర్నమెంట్ ఏటల్లా స్పెషల్ గా ఈ రెండు జిల్లాల వాళ్ళకి డెఫినెట్ గా, అంటే రెండు ఉమ్మడి జిల్లాల వాళ్ళకి, అదేవిధంగా అల్లూరి సీతారామరాజు జిల్లాకి కూడా కంపల్సరీగా ప్రతి సంవత్సరం ఈ వరద అనేది వస్తూనే ఉంటుంది.
కుటుంబాలకి ఈ బియ్యం, ఉల్లిపాయలు, అలాగే బంగాళదుంపలు, కందిపప్పు, ఆయిల్ కూడా ఇవ్వటం జరిగింది. అలాగే పశువులన్నీ కూడా లంక గ్రామాల్లో ఉండిపోవటం, అవన్నీ కూడా గట్టుకు చేర్చడం జరిగింది. దాని నిమిత్తం జిల్లాలో ఈ పశువుల దానా కోసం 27 మెట్రిక్ టన్నులు దానాన్ని సప్లై చేయడం జరుగుతూ ఉంది. ఏదేమైనప్పటికీ వరద తగ్గే ప్రభావం ఉంది. భద్రాచలంలో తగ్గుముఖం పట్టింది. మరి రానున్న 2 గంటల్లో కొద్ది ఎక్కువ అవుతుంది. కానీ మన ప్రాంతంలో ఈ రామచంద్రపురం నియోజకవర్గంలో సడిగా మాకు తెలిసి తగ్గుముఖం పట్టింది కాబట్టి దాటిపోయామని మాత్రం విశ్రాంతి తీసుకునే పరిస్థితి లేదు. అధికారులు మరి అలాగే నాయకులు అందరూ కూడా కట్టుదిట్టంగానే ఉన్నారు. ఏదొచ్చినా సరే భవనాలను కానీ తీసుకుని అక్కడ భోజనాలు ఏర్పడి ఆ వసతి కల్పించడానికి అందరూ సిద్ధంగానే ఉన్నాం. అదే విధంగా ఏదైతే ముప్పు గురైందో ఆ ప్రాంతాల్లో ఫిషర్మెన్ కమ్యూనిటీ కాకుండా మిగతా వాళ్ళు ఏ కులానికైనా సరే ఈ మునిగిపోయి తక్షణ మునిగిపోయి పరిస్థితుంటే వాళ్ళకి కూడా బియ్యం ఇవ్వడానికి, అందరికీ కూడా బియ్యం ఇవ్వడానికి అంగీకరించడం జరిగింది నారా చంద్రబాబు నాయుడు గారు. ఏదేమైనప్పటికీ ప్రమాదం లేదు అనే భావంలో ఉన్నాం. ఎందుకంటే భద్రాచలంలో నీటి ప్రవాహం తగ్గింది కాబట్టి మనందరం ఏదో ఈ వైసీపీ పాలన వల్ల ఇప్పుడు భయపడే పరిస్థితి, ఇప్పుడు గండ్లు పడతాయేమో అని అవి కూడా ఎక్కడికక్కడ యంత్రాంగం అక్కడే ఉండి వాళ్ళ పర్యవేక్షణలోనే ఉంది. ప్రమాదం దాటిపోయింది. మొత్తం 36 మర్డర్లు జరిగినాయి. 36 మర్డర్లు జరిగినాయని చెప్తున్నాడు. అట్ the same time మొత్తం మా క్యాబినెట్ మినిస్టర్ అయితే, మేము మినిస్టర్లు అయితే కానీ ఎమ్మెల్యేలు కానీ ఒకటే మాట్లాడుతూ ఉన్నాం అందరం కూడా. ఆ 36 పేర్లు చనిపోయిన వాళ్ళ పేర్లు ఇమ్మని ఇప్పుడు వరకు ఇవ్వకపోగా మొన్న ఢిల్లీలో అడిగిన ప్రశ్నలకి ఆ 36 పేర్లు ఏంటంటే టైం అయిపోయిందని చెప్పి వెళ్ళిపోవడం జరిగింది. ఈ ప్రజాస్వామ్యాన్ని అలాగే ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసిన వ్యక్తి ఎవరైనా ఆయన ఉంటే అది మొన్న జరిగిన ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు నాయకత్వంలో మరి 5 ఏళ్ళు కూడా ప్రజాధనాన్ని విచ్చలవిడిగా దుర్వినియోగం చేశారు. ఫర్ ఎగ్జాంపుల్ రిషికొండ తీసుకోండి. ఆ రిషికొండలో సుమారు 500 కోట్లు పెట్టి ప్యాలెస్ నిర్మించడం జరిగింది. అది ఎవరికి ఉపయోగం? మళ్ళీ దానికి ఒక పెద్ద బాత్రూము, ఆ బాత్రూమ్కి కమ్మౌట్ 35 లక్షలు. మళ్ళీ ఆయన దాని మీద కూర్చొని సీవ్యూ కావాలి ఆయనకి, అద్దాలు పెట్టించాడు సీవ్యూ చూసుకోవడానికి. అవన్నీ చూస్తే కానీ ఆయనకి రాదా ఏంటో తెలియదు. కానీ ఏదేమన్నప్పటికీ ప్రజాధనాన్ని దుర్వినియోగం చేశారంటానికి చిన్న ఉదాహరణ మాత్రమే.
రిషికొండ ప్యాలెస్.
ఏదేమన్నప్పటికీ మొన్న మా గతంలో చెప్పేవారు సింహం సింగల్గా వస్తుంది, సింగల్గా వస్తుందని. మొన్న కూడా అదే పాఠం పాడారు. మరి ఆ సింహం ఇంకా ప్రజలు జాలిపడి 10 మంది ఎమ్మెల్యేలు ఇచ్చారు. మరి రావాలి కదా అసెంబ్లీకి. అసెంబ్లీలో వాళ్ళు చేసిన అవినీతికి సమాధానం చెప్పాలనే భావంతో రాకుండా ముఖం చాటేసిన వ్యక్తి ఈరోజు ఈ రాష్ట్ర పరిపాలన వచ్చేయాలని చెప్పి కథలల్లుతూ ఉన్నారు. ప్రజలు ఎవరో గొర్రెలు కాదు. ఆయనకి ఏ రీతిలో బుద్ధి చెప్పాలో ఆ రీతిలో బుద్ధి చెప్పినప్పటికీ ఇంకా కూడా ఆయనకి బుద్ధి లేకపోవటం, లేకపోతే అక్కర్లేని అభియోగాలు చేయటం వల్ల ఆయన పరిస్థితి, ఆయన మానసిక పరిస్థితి మీద రాష్ట్ర ప్రజలందరూ కూడా నవ్వుకుంటా ఉన్నారు. ఆయనకి ఈ రోజు కూడా చెప్తా ఉన్నాం అందరూ, ఆయనకి దమ్ము ఉంటే, ఆయన నిజాయితీ పరుడే అయ్యి ఉంటే మరి ఆ 36 ఎవరైతే 36 మంది వైసీపీ కార్యకర్తలు చంపేసామని అంటున్నారో కనీసం 10 పేర్లన్నా చెప్పాలని అందరం కోరుతూ ఉంటాం. అది చెప్తే కోరుతున్నాం. అది చెప్తే నిజంగా ఆయన్ని నిజాయితీ పరుడని ఒప్పుకునే పరిస్థితి.